మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. గంగబాయల ఆకు, పెద్దవావిలి మొక్క, gangavalli aaku లేదా గంగవావిలి ఆకు అని ఈ మొక్కని సాధారణంగా పిలుస్తారు. ఈ గంగవావిలి ఆకు మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఈ మొక్క పల్లెటూర్లలో ఇళ్ల మధ్యలో పొలాల్లో పెరుగుతుంది. ఈ గంగవావిలి ఆకులను పల్లెటూరిలో ఉండేవారు కూరగా మరియు పప్పులో పెట్టుకుని తింటారు. ఈ గంగవావిలి ఆకులలో ఉండే ఔషధ గుణాలు చాలా మందికి తెలియదు. ఈ ఆకులలోని పోషకాల గురించి తెలిస్తే ఈ మొక్కని ఎవరూ వదలరు. ఈ మొక్క ఆకులతో జరిపిన పరిశోధనలో ఈ గంగవావిలి ఆకులలో మరి ఏ ఆకులలో లేని ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయని, ఇది గుండెకు మేలు చేస్తుందని, మరియు పీచు పదార్థం, vitamin A, vitamin C, B complex విటమిన్లు, zinc, iron, magnesium, potassium, calcium పుష్కలంగా ఉంటాయని తేల్చాయి. అంతేకాదు, పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఉన్నాయని తేల్చాయి. ఈ గంగవావిలి ఆకులు తినటం వల్ల ఇందులో ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు ఉండటం వల్ల ఇది మన శరీరంలో ఉండే LDL అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. రక్త ప్రవాహానికి అడ్డు వచ్చే కొలెస్ట్రాల్ను తీసివేస్తుంది. తద్వారా గుండెకు మేలు చేస్తుంది. గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. అదేవిధంగా రక్తపోటును అదుపు చేస్తుంది. తరచూ ఈ గంగవావిలి ఆకులు ఏదో విధంగా తినటం వల్ల ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తారని నిపుణులు చెప్తున్నారు. జపాన్లోని కొహామా ద్వీపంలోని జనాభా ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించటానికి ఈ గంగవావిలి ఆకులు కారణమంటున్నారు. ఈ మధ్య జరిపిన పరిశోధనలో ఈ గంగవావిలి ఆకులు పిల్లల ఎదుగుదలలో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని నివారించి పిల్లల ఎదుగుదలకు దోహదపడుతుందని నిరూపింపబడింది. ఈ గంగవావిలి ఆకులు తినటం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. చర్మంపై ముడతలను తొలగిస్తుంది. చర్మంపై మృత కణాలను తొలగించి కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. గంగవావిలి ఆకులలో జింక్ అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ పై పోరాడి క్యాన్సర్ రాకుండా చేస్తుంది మరియు మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కాలేయ మరియు నోటి క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. గంగవావిలి ఆకుల్లో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది మరియు దంతాలు స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. పంటి సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. గంగవావిలి ఆకులను తినటం వల్ల నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. గంగవావిలి ఆకుల్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. అన్ని ఆకుల్లో కంటే ఈ ఆకుల్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది.
ఈ ఆకులు మనం తినటం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది. గంగవావిలి ఆకులలో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి మరియు పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కావున బరువు తగ్గాలనుకునేవారు గంగవావిలి ఆకులను కూరగా వండుకుని తింటుంటే బరువు తగ్గుతారు. ఈ ఆకుల రసమును గాయాలపై రాస్తే గాయాలు మానిపోతాయి. పూర్వం ఈ మొక్క ఆకులను పాము కాటుకి విషం విరుగుడికి వాడేవారు అని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.